కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని N D A ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదని Bengal C M Mamata Banerjee, Samajwadi Party chief Akhilesh Yadav జోస్యం చెప్పారు. దేశాన్ని మతం పేరుతో విభజించాలనుకుంటున్న మతోన్మాద శక్తులకు తాత్కాలిక విజయం లభించినా అంతిమంగా అవి ఓడిపోవాల్సిందేనని వివరించారు. పశ్చిమ బెంగాల్లో T M C నిర్వహించిన అమరవీరుల ర్యాలీలో దీదీతో కలిసి అఖిలేష్ పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో కోటాపై నెలకొన్న హింసను ప్రస్తావించిన మమత, పొరుగు దేశంలో కష్టాల్లో ఉన్న ప్రజల కోసం బంగాల్ తలుపులు తెరిచే ఉంచుతానని, వారికి ఆశ్రయం కల్పిస్తానని హామీ ఇచ్చారు. భాజపా దర్యాప్తు సంస్థల దుర్వినియోగంతో అధికారంలో కొనసాగుతోందన్న దీదీ తమను వాటితో భయపెట్టలేరని పేర్కొన్నారు. తాను పది లక్షల ఉద్యోగాలను ఇవ్వాలని యత్నిస్తే విపక్షాలు కోర్టుల్లో ఆ చర్యలను అడ్డుకున్నాయని వివరించారు. మమతా నాయకత్వంలో బెంగాల్ విభజన శక్తులకు వ్యతిరేకంగా పోరాడి ఓడించిందని అఖిలేష్ యాదవ్ ఈ సందర్భంగా కొనియాడారు. ప్రజల జీవితాల్లో మార్పు రావాల్సిన సమయం ఆసన్నమైందన్న యాదవ్, రాజ్యాంగం దేశాన్ని కాపాడేందుకు అందరూ ఐక్యంగా ఉండాలన్నారు.